పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. దేవునికి ఇష్టమైన వారిగా జీవించాలి అంటే మనలో ఏ లోపాలు ఉన్నవి, మనం ఏం చేస్తే దేవునికి ఇష్టమైన వారిగా జీవిస్తాము అనేది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని దేవుడు వాక్యం ద్వారాగా మాట్లాడుతూ ఉన్నారు. కనుక మనం ఏం చేస్తే దేవునికి ఇష్టమైన వారిగా ఉంటాము? మంచి పనులు చేస్తేనా, మంచిగా జీవిస్తేనా, ఏంటి? అనేకమైన ప్రశ్నలు మనలో దాగి ఉన్నప్పుడు మనం కొన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి విషయం, దేవునికి ఇష్టలుగా జీవించాలి అంటే ఒకటి, పాపం లేని వారిగా, పాపం చేయని వారిగా జీవించటానికి ప్రయత్నం చేయాలి. పాపము దేవునికి ఇష్టమైనది కాదండి. రోగంతోనైనా పరలోకానికి మార్గం ఉంటుందేమో కానీ, పరలోకానికి చేరగలుగుతామేమో కానీ పాపంతో మటుకి పరలోకానికి చేరలేమన్నమాట. కనుక మొట్టమొదటి మాట, పాపం లేని వారిగా, పాపాన్ని త్యజించిన వారిగా మనం జీవించాలని వాక్య పఠనం బోధిస్తూ ఉన్నది. రెండు వచ్చేసి చూడండి, దేవుని మార్గంలో నడవాలి. దేవుని మార్గంలో మనం నడిచినప్పుడు పాపానికి దూరంగా జీవిస్తూ ఉంటాము, దేవునికి దగ్గరగా జీవిస్తూ ఉంటాము. కనుక సాతాను మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటుంది. కనుక దేవుణ్ణి అంటిపెట్టుకొని మనం జీవించే వారిగా ఉంటాము. కనుక దేవునికి దగ్గరగా జీవించాలి, అలానే దేవుని మార్గంలో నడవాలి. మూడో విషయం వచ్చేసరికి చూడండి, దేవుని వాక్యాన్ని హృదయానికి హత్తుకొని ఉండాలి. ఎప్పుడూ కూడా దేవుని వాక్యాన్ని హృదయంలో మోస్తూ ఉండాలన్నమాట. పునీతులు కూడా చూడండి, దేవుని వాక్యాన్ని వారి హృదయంలో మోసారు కనుకనే వారు పునీతులు కాబడ్డారు. దేవుని వాక్యాన్ని మనం ఎంతగా అంటిపెట్టుకోవాలి అంటే మన ఆత్మకి వాక్యం ఎప్పుడూ కూడా నెమరవేస్తూనే ఉండాలి. అంటే హృదయాంతరంగాలు ఎరిగిన వాక్యాన్ని మన హృదయంలో భద్రపరచుకోవాలి. కనుక ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోమని మనకి వాక్యం హెచ్చరిస్తూ ఉన్నది. నాలుగో విషయానికి వచ్చేసరికి చూడండి, ప్రతి దినము మనం శుద్ధి చేసుకుంటూ ఉండాలి. ఏం శుద్ధి చేసుకోవాలి అంటే ఆత్మశుద్ధి చేసుకోవాలి. నిద్రించేటప్పుడు పాపంతో పడుకోకూడదంటండి. చూడండి, పాపపు ఆలోచనలతోటి, పాపపు క్రియలతోటి మనం నిద్రించకూడదు. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం ఎవరికైనా కీడు చేశామా, మనం ఎవరికైనా హాని చేశామా, మనం ఏ విధమైనటువంటి జీవితంలో జీవించామో, ఈరోజు నా వలన ఎంతమందికి బాధ కలిగింది అనేది ఆత్మ పరిశీలన చేసుకొని క్షమాపణ అడిగి నిద్రించాలి. అప్పుడు మాత్రమే దేవుడి మార్గంలో, దేవుని సన్నిధానంలో, దేవుని యొక్క పరలోక రాజ్యంలో మనం ఒకవేళ ఈ లోకాన్ని నిష్క్రమించినప్పుడు అక్కడ స్థానం అనేది దొరుకుతూ ఉంటుంది. ఇదండి దేవునికి ఇష్టంగా జీవించాలి అంటే మనం చేయవలసిన ఈ 4 కార్యాలు మనలో జరిగినప్పుడు దేవుడు అనేకమైన మేలులు చేయడానికి ఇష్టపడుతూ ఉంటాడు. చూడండి, ఎవరి తప్పునైనా సరే చెప్పాలి అని అంటే, ఎవరి తప్పునైనా మనం వేలెత్తి చూపించాలి అంటే మొట్టమొదటిగా అందరికీ చెప్తూ ఉంటాం ఆ వ్యక్తి గురించి. కానీ సరిచేసుకోవాల్సింది ఎవరండి? ఆ వ్యక్తి, పొరపాటు చేసిన వ్యక్తి, తప్పు చేసిన వ్యక్తి సరిచేసుకోవాలి అంటే మనం ఎవరికి చెప్పాలి? 10 మందికి చెప్పాలా? పొరపాటు చేసే వ్యక్తికి చెప్పాలా? తప్పు చేసే వ్యక్తికి చెప్పినప్పుడే ఆ యొక్క తప్పును సరి చేసుకునే అవకాశం ఉంటుంది. ఎప్పుడూ కూడా అండి తప్పును 10 మందిలో వేయకూడదు. గొప్పను 10 మందిలో చెప్పాలి, తప్పుని రహస్యంగా చెప్పాలి. ఇది తప్పు అని తనకి ఒంటరిగా చెప్పాలి. కనుక సరిచేసుకోవాలి తన యొక్క జీవితాన్ని అని మీకు అనిపించినప్పుడు మీరు ఆ యొక్క వ్యక్తికి స్ట్రైట్గా చెప్పాలి. అదే వాక్యం చెబుతూ ఉన్నది. సరిచేసుకోవలసిన వ్యక్తికే సూటిగా వెళుతూ ఉంటుంది ఈ వాక్యము. కనుక ఈ వాక్యాన్ని రెండంచెలు కలిగిన ఖడ్గం అని అంటూ ఉంటారు. ఏ యొక్క హృదయం అయితే సరిచేసుకోవాలో, ఏ హృదయం అయితే భద్రపరచబడాలో, ఏ హృదయం అయితే దేవుని వైపు తిరగాలో ఆ హృదయానికి దేవుని మాటలు తగులుతూ ఉంటాయి. కనుక ఈ మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించాలని, వింటున్న మీరు కూడా గ్రహిస్తారని మనసారా కోరుకుంటూ పితా పుత్ర పవిత్రాత్మ దేవుడు మనకును మన ఆలోచనలకును ప్రయాణమునకు తోడై ఉండాలని కోరుకుంటూ ఆమేన్.